ఏం పేరు బాబు మీ పేరు?
వీరభద్రం అండి.
ఆ, నీకున్న సమస్య ఏంటి?
నేను తాగుడు తాగేవాడినండి. అయ్యగారు వచ్చి ప్రార్థన చేసిన కానించి నేను తాగు తాగేవాడినండి.
ఉమ్,
మొత్తం అంతా తాగుడు నేను దేవుళ్ళలోకి వెళ్ళిపోయిన కానించి నేను తాగుడు మానేశానండి శుభ్రంగా. అయ్యగారు వచ్చి ప్రార్థన చేస్తున్నారండి.
ఉమ్.
అయ్యగారు వచ్చి ప్రార్థన చేసి చక్రంగా ఉండి మా పిల్లల్ని నేను పెంచుకుంటున్నానండి పెంచుకుంటున్నానండి. అందుచేత నేను దేవుడి చెప్తా నా పేరు అహోరాని గారు అని పెట్టారండి. అయ్యగారు వచ్చాక మా ఇంటికి వచ్చాక నాకు అప్పుడు నన్ను ఫుల్గా చాలా ఫుల్గా తాగేసిపోయానండి. అయ్యగారు వచ్చిన కానీ నేను దేవుళ్ళకి మారానండి.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. నీకేం చేశాడు? దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఉమ్, మీ కుటుంబంలో దేవుడు ఏమేం చేశాడమ్మా?
దేవుడు జేమ్స్ బాబు వచ్చిన తర్వాత మాకు అన్ని దేవుడు మేలే చేశారండి. పాకలో ఉన్న వాళ్ళు అలా పోయి డాబాలోకి వచ్చామండి మేము. అనుకోకుండా ఇంత గృహం ఇస్తారని అనుకోలేదండి. మాకు ప్రార్థన ఫలించి మాకు దేవుడి కృప వల్ల ఇంత మేలు చేస్తారని మాకు కల్లా కూడా అనుకోలేదండి. అలాగే నా భర్త అనుకోని రీతిగా మేము పంచంగాలు అట్లా ఏం చూపించకుండా మేము దిగిపోయాను గృహంలోకి. అందరూ అనేవారు పంచంగం చూపించకుండా నీ భర్త ఒంట్లో బాగోలేదు, నీ భర్తకి ఏమైపోతే అనేసి అందరూ నన్ను చాలా ఇదిగా అనేవారండి ఇక్కడ. అంటే నాకు దేవుడు ఏం మేలే చేస్తారు కానీ మీ మాటలు వినకూడదు, నేను మోకాలు వేసుకుని ప్రార్థన చేశానండి. ఎందుకంటే వెంటనే నొప్పి వచ్చేసింది. అయ్యగారు నొప్పి వచ్చేస్తే హాస్పిటల్ తీసుకెళ్ళిపోతే ప్రార్థన ద్వారాగా ప్రార్థన చేసి వెళ్ళిపోతే మళ్ళీ రాబోతుకి స్వస్థ స్వస్థ వచ్చిందండి. నాకు అన్ని దేవుడు మేలే చేశారండి. నాకు దేవుడు చేసిన మేలు నేను మర్చిపోలేకపోతున్నాను. కానీ ఆయనకి ఏమి ఇచ్చినా నేను రుణం తీర్చుకోలేనండి జన్మ జన్మకి. నాకు అన్ని మేలే చేశారండి. అనుకున్న రీతిగా గృహాన్ని ఇంత గృహం ఇచ్చారండి నాకు దేవుడు. నా బిడ్డలు, మేము, నా భర్త అందరు క్షేమంగానే ఉంటాం.
ఉండేవాళ్ళమండి. జేమ్స్ బాబు గారు వచ్చిన తర్వాత అనుకోకుండా గృహాన్ని నాకు దేవుడు గృహం ఇచ్చారండి. పాకలో ఉన్న వాళ్ళు పెద్ద డాబా ఇచ్చారండి మాకు దేవుడి కృప వల్ల.